సంగెంలోని భీమలింగం దగ్గర ఉన్నాము. ఈ భీమలింగం విశిష్టత ఏంది అంటే, ఈ విధంగా ఆ పూజ చేసుకున్న తర్వాత ఆ లింగాన్ని రెండు చేతులతో పట్టుకున్నప్పుడు ఇటువైపు ఒకసారి చూస్తున్నాం, ఈ రెండు చేతులు కనుక తగులితే వాళ్ళు స్వర్గానికి వెళతారు, స్వర్గ ప్రాప్తి జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఒక చరిత్ర కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పుకుంటూ ఉంటారు. సో ఇది చూస్తూ ఉన్నాం, భక్తులైతే ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడే పూజ చేసుకొని ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ భీమ లింగానికి పూజలు చేసిన అనంతరం ఈ భక్తుడైతే ఆ రెండు చేతులతో స్వామివారిని పట్టుకొని ఆ విధంగా చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే రెండు చేతులు తగులుతాయా అని చూస్తారు. గతంలో ఈ ప్రాంతం పూర్తిగా వర్షాలు లేక చాలా ఇబ్బంది పడేవారు గ్రామస్తులు అని చెప్పేవారు. ఆ తర్వాత క్రమేపీ వర్షాలు ఎక్కువైపోయి ఆ తర్వాత మూసి పొంగి పొర్లడం, ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా మునిగిపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతున్న సమయంలో కొద్దిమంది ఋషులు తపస్సు చేసిన తర్వాత ఆయన ప్రత్యక్షమై, సో నేను ఇక్కడే వెలుస్తాను, సో ఈ త్రివేణి సంగమం మధ్యలో ఈ మూడు వాగులను కూడా నేను అడ్డుకుంటాను, ఎక్కడ కూడా గ్రామంలోకి ఈ నీళ్లు రాకుండా నేను చూస్తానని చెప్పేసి ఈ శివలింగం ఇక్కడ వెలిసింది అని చెప్పేసి కూడా ఇక్కడి గ్రామస్తులు కూడా చెప్తా ఉంటారు. అప్పటి నుంచి కూడా ఈ లింగానికి ఇక్కడే కాదు చుట్టుపక్కల సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ఇప్పుడు కార్తీక పున్నమి పర్వదినం సందర్భంగా ఇవన్నీ కూడా ఈ పర్వదినం ఈ మంత్ మొత్తం కూడా చాలా విశేషమైన పూజలు కూడా ఇక్కడ జరుగుతాయని కూడా చెప్తా ఉన్నారు.